హలో, నేను మీ CS రావు. సమాజంలో రకరకాల పొల్యూషన్స్ ఉన్నాయి. నీటి పొల్యూషన్, అలాగే గాలి పొల్యూషన్, భూమి పొల్యూషన్, ఇట్లా రకరకాలుగా పొల్యూషన్స్ ఉన్నాయి. మనం తినే ఫుడ్ దగ్గర నుంచి అన్నీ కంటామినేషన్, కలుషితం అయిపోయినాయి అంటున్నారు. కానీ ఎవరైతే ఆ కాలుష్యాన్ని తగ్గించాలో వాళ్ళే శబ్ద కాలుష్యాన్ని పెంచేస్తున్నారు. ఆ శబ్ద కాలుష్యం కూడా ఎలా ఉంది అంటే అగ్లీగా ఉంది. అది ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా. కాకపోతే ఇప్పుడు రోజా గారికి అనేక మంది సపోర్ట్ పలుకుతూ ఉన్నారు. రోజా గారిని గాలి భానుప్రకాష్ నగరి ఎమ్మెల్యే 2000 ఇస్తే ఏదైనా ఆవిడ చేస్తారు అనేటువంటి వ్యాఖ్య ఇప్పుడు దుమారం రేపుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది ముందుకు వచ్చేసి, ఒక మహిళ రోజా ఆవిడ్ని అంటారా మీరు, మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో మహిళలకు గౌరవం ఇవ్వట్లేదు, ఇప్పుడు ఏమంటారు పవన్ కళ్యాణ్ గారు అంటూ పవన్ కళ్యాణ్ గారి వరకు తీసుకెళ్తున్నారు దీన్ని. అయితే రోజా గారు గతంలో ఎవరెవరిని ఏమన్నారు అనేది ఒక్కసారి రివ్యూ చేసుకుంటూ సోషల్ మీడియాలో ఒక వీడియోని రివీల్ చేస్తున్నారు ఎవరో. అది నాకు చేరింది, దాన్ని మీకు చూపించేటువంటి ప్రయత్నం, వినిపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇది చూసిన తర్వాత గాలి భాను ప్రకాష్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఈ వ్యాఖ్యల్ని కంపేర్ చేద్దాం. కంపేర్ చేసి దేంట్లో బూతు ఎక్కువగా ఉంది, అసలు బూతు రెండిట్లో ఉందా అనే దాని మీద ఒక నిర్ధారణకు వద్దాం మనం. ఏంటి, ఇదిగోండి చూడండి రోజా గారు
ఎవడో పిల్ల బిత్రేగాడు, పెద్ద బిత్రేగాడు, ఏ హెరిటేజ్ ఐస్ క్రీమ్ తో నోరు నిండిపోయింది.
ఎవరినన్నా చేత పిల్ల బిత్తులను అని లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారినేమో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఆవిడ అన్నటువంటి వ్యాఖ్యలు పిల్ల బిత్రే లోకేష్ గారిని. ఓకే, తర్వాత ఇంకోటి అన్నారు చూడండి,
నీ నోట్లో ఏమన్నా హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని అడుగుతున్నా.
ఏ సెన్స్లో ఆ మాట అన్నారు అనేది ప్రత్యేకంగా చెప్పవసరం. సరే, దాంట్లో బూతుని ఎతికి వాళ్ళు బూతుని ఎతుకుతున్నారు, దాంట్లో తప్పేముంది అనే వాళ్ళు అంటున్నారు. బట్ ఏ సెన్స్లో నీ నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అని చెప్పి అన్నారు అనేది సహజంగా ఎవరైనా అర్థం చేసుకోగలరు. నెక్స్ట్ కంటిన్యూషన్ ఆవిడ ఏమన్నారు చూద్దాం.
వాళ్ళంటే 2 లక్షలు లక్షలు
అది ఆవిడ ఉపయోగించినటువంటి పదాలు.
ఇది విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో తొలి అసెంబ్లీ సమావేశాలు అప్పుడు జరిగింది. మినిస్టర్ని వ్యక్తిత్వ హననం చేస్తున్నారు.
ఏం చేయగలరా అండి? నన్ను చంపగలరా? రేప్ చేయగలరా? రేప్ చేయగలరా? రేప్ చేసే ధైర్యం లేదు.
అది ఆవిడ రేప్ చేసే ధైర్యం లేదు అని చెప్పి ఆవిడ అంటున్నారు. ఏం చేయగలరు, మహా అయితే రేప్ చేయగలరు, ఆ ధైర్యం కూడా లేదు అని చెప్పి అంటున్నారు. ఇక్కడ చూడండి,
నా మొగుడే బ్రహ్మచారి, నేనేమో కన్యాకుమారి, మూడేళ్ల కిందట మూడొచ్చింది, ముదిరే బెండకాయ చూసి మూడెత్తులను ఛాలెంజ్ చేస్తున్నా.
సరే ఇదేదో షోలో అనుకుంటా, ఇదే పెద్ద, సరే అదంటే షోలో చేసినటువంటిది, దాన్ని ఏం అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు. సరే ఆవిడ ఏమంటారు చూడండి కంటిన్యూషన్లో
నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది, గాడికి వచ్చినట్టు.
పవన్ కళ్యాణ్ గారి గురించి.
నీకు ఇంకా 45 ఏళ్ళ టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా.
అది
జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని
ఇది ఎవరిని, పవన్ కళ్యాణ్ గారిని. జగన్ సార్కి ఎంటుకు సిటికి నెల మీద ఎంటుకలు ఉన్నాయంట, ఆ వెంట్రుకలు కూడా బీకలేవు అని చెప్పి అంటున్నారు. అది
చెప్తున్నా. పచ్చకామర్లోకి లోకమంతా పచ్చగా ఉంటుందని సామెత ఉంది, ఆ రకం అయిపోయింది లోకేష్కి. ఎందుకంటే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న సంతకాలు చేస్తే వీడు సూట్ కేసులు కలెక్ట్ చేసి వాడి పిల్లలు తీస్తే అది లెక్క పెట్టేసి వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మ ఎత్తుకుపోయి హెరిటేజ్ లో పెడుతుంది.
అది హోల్సేల్గా లోకేష్ గారిని, లోకేష్ గారి భార్యని, వాళ్ళ మదర్ని ఏమన్నారు అనేది మనం విన్నాం. ఆ ఉపయోగించినటువంటి పదజాలం ఏందో విన్నాం, వాడు అది ఇదే కదా ఆవిడ మాట్లాడారు. మరి అవి యాక్సెప్టబుల్ అయినా మీరు ఆలోచించాలి, యాక్సెప్టబుల్ కాదని.
ఉంటున్నారు. ఇక పిల్ల పిత్రే గారు వార్డు మెంబర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. లోకేష్ గారు వీడు ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యేని, మంత్రుల్ని. అంటే వీడు న్యూస్ లో ఉండటం కోసం ఎవడో ఏమని
అది లోకేష్ గారిని వాడు వీడు పెళ్ళిబిత్రిగాడు అధికారంలో ఉన్నప్పుడు, పైగా ఆవిడ మినిస్టర్ అప్పుడు, జనరల్గా హోదా పెరిగే కొంది హుందాతనం పెరగాలి, కానీ ఆవిడ మినిస్టరు ఏ విధంగా మాట్లాడారో మనం విన్నాం. ఈవిడ ఇప్పుడు గాలి భానుప్రకాష్ గారు ఆయన అన్నారు, ఏమన్నారు, 2000 రూపాయలు ఇస్తే ఏ పనైనా చేస్తారు అని అన్నారు. ఇప్పుడు ఈవిడ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఈ మాటల్లో కొన్ని సెన్సార్ కూడా చేశాను నేను, వినడానికి అసభ్యకరంగా ఉంటాయి కాబట్టి కొన్ని నేను సెన్సార్ చేశాను.
ఇంకా బూతులు ఉన్నాయి. ఆ సెన్సార్ చేసి వినగలిగినటువంటి భాషనే నేను వినిపించే ప్రయత్నం చేశాను. వినలేనటువంటి భాషతో ఉన్నటువంటి వీడియో కూడా ఉంది, అది నేను చూపించలే ఇంకా. మరి ఈవిడ ఆ విధమైనటువంటి మాటలు వినిపిస్తూ వచ్చి గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు భానుప్రకాష్ గారు అన్నటువంటి మాటకి బాధపడుతున్నారని అంటే సో ఓకే, బాధపడచ్చు, దాంట్లో తప్పులేదు. ఆయన కూడా ఆ మాట అనకుండా ఉంటే బాగుండేదేమో. కానీ రోజా గారు ఇప్పటికైనా రివీల్ చేసుకోవాలి, ఆవిడ వాడినటువంటి పదజాలం ఏంటి, అలా వాడచ్చా ఒక పొలిటీషియన్గా, ఒక మంత్రిగా చేసిన మహిళ వాడచ్చా అనేది రివీల్ చేసుకొని ఇక నుంచైనా ఈ శబ్ద కాలుష్యం లేకుండా వల్గర్ లాంగ్వేజ్, అన్పార్లమెంటరీ వర్డ్స్ ఆవిడ దగ్గర నుంచి రాకుండా ఉండాలని మనం కోరుకుందాం. ఎందుకంటే గాలి భానుప్రకాష్ గారు వాడినటువంటి పదజాలానికి ఆవిడ నొచ్చుకుంటున్నారు. నొచ్చుకోవడంలో తప్పులేదు, ఖచ్చితంగా ఎవరైనా నొచ్చుకుంటారు. కాకపోతే తాను అన్నటువంటి మాటలు ఎంతమందిని నొచ్చుకునేలా చేశాయి అనేది ఆవిడ ఆలోచిస్తే ఈ శబ్ద కాలుష్యం అనేది సమాజంలో తగ్గుతుంది. వినలేనటువంటి పదాలు, వినకూడనటువంటి పదాలు ఏ వేదిక మీద అంటే ఆ వేదిక మీద మాట్లాడారు రోజా గారు, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, ఇలా వీళ్ళందరూ ఏ విధమైనటువంటి పొల్యూషన్ని సమాజం మీద వెదజల్లారో మనం చూసాం. ఇప్పుడు రోజా గారు, ఆ రోజా గారికి సపోర్ట్గా శ్యామల గారు వీళ్ళందరూ వస్తున్నారు. రావాలి, ఇంకా ముందుకు రావాలి. వస్తే గతంలో వీళ్ళు ఏమన్నారు అనేది కూడా బయటకు వస్తుంది. అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఏమన్నా దొరుకుతుందేమో చూడాలి. ఆవిడ పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, లోకేష్ గారి సతీమణిని, వాళ్ళ మదర్ని, చంద్రబాబు నాయుడు గారిని అందరినీ వరుసపెట్టి అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మాట్లాడారు. మరి అది తప్పు అనిపించట్లేదా? అలా ఎందుకు మాట్లాడగలిగారు? ఇప్పుడు భానుప్రకాష్ గారు మాట్లాడితే మీకు బాధ కలుగుతుంది కదా, దాన్ని తప్పట్ల మీకు బాధ కలగడాన్ని, బాధపడడాన్ని కూడా తప్పు పట్టడంలా. మీ వల్ల ఎంతమంది బాధపడి ఉంటారు? మీరు ఉపయోగించినటువంటి పదజాలాన్ని విన్న తర్వాత ఎంతమంది ఏ విధంగా భావించి ఉంటారో మీరు ఆలోచించుకోవచ్చు. సో ఇకనైనా రోజా గారు ఇలాంటి పదాలకు ఫుల్ స్టాప్ పెడతారని ఆశిద్దాం.